హాయ్ రా, బిగ్ బాస్ చూస్తున్నావా?
హాయ్. ఉమ్, ఉమ్.
ఏంటి మీ తనుజ అక్క ఏంటి మరి అసలు అరాచకం అయిపోతుంది రోజు రోజుకి.
అదే అన్న, ఇప్పుడు ఒక గెలుపుకు అనేది ఒక ఓటమి రావడం అనేది సహజం. ఎవరైతే మా తనుజక్క ఓడిపోవాలి, బిగ్ బాస్ నుండి బయటకు వెళ్ళాలని చూస్తున్నారో ఆ దేవుడు అనేవాడు పది రెట్లు గెలుపుని ఆమెకి ఇస్తాడు. ఇదే ఇప్పుడు సూచన అంటే ఇదే. ఇప్పుడు ఐదుగురు కూడా ఆమె అక్కని ఎలిమినేషన్ చేయాలని ఆలోచనలు ఉన్నారంటే కంపల్సరీ బయట ప్రేక్షకులు ఆమెని ఎలక్షన్ చేస్తారు. బిగ్ బాస్ ఉన్న ఫేమస్ చేస్తున్నారు మా అక్కనే. ఎందుకంటే ఐదుగురు మనుషుల్ని బిగ్ బాస్ నుండి బయటకు పంపేయాలని చూస్తున్నారు కదా, ఆమె లాస్ట్ లో విన్ అవుతుంది రా బాయ్. ఎవరైతే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారో ఆమె బిగ్ బాస్ విన్నర్ అవుతారు బాయ్. నెక్స్ట్ మాత్రం మా అక్కే అంతే.
చాలా మంది ఇమానీలు అంటున్నారు.
ఇమానియల్ ఇమానియల్ అనే ఫ్యాన్స్ కూడా ఉన్నారు, తనుజక్క ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది మాత్రం తనుజక్కకే.
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇమానీలు ఇది గుడ్ అయినా బ్యాడ్ అయినా ఆడుతూ వచ్చాడు, కష్టపడుతూ వచ్చాడు, చివరిదాకా ఆయన ఉంటున్నాడు కాబట్టి ఆయనకే కప్పు ఇవ్వాలి.
ఉమ్.
లేకపోతే బిగ్ బాస్ సీజన్ నైన్ ఈసారి టెన్ పెట్టినా ఎవరు చూడరు, చూడనివ్వం కూడా అంటున్నారు.
ఉమ్.
దానిపై మీరేమంటారు?
హ్మ్. ఒకళ్ళిద్దరు ఆపుతావు, దేశాన్ని మొత్తాన్ని ఆపుతారు అబ్బాయి బిగ్ బాస్ చూడకుండా. నువ్వు ఎంత ఆపినా ఫోన్లలో, టీవీలలో, చివరికి నైట్ పడుకునేటప్పుడు కూడా బిగ్ బాస్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చూస్తున్నారు జనాలు. అది ఎవరి తరం కాదు, బట్ ఏంటంటే ఎవరి ఫ్యాన్స్ వాడు ఉంటాడు కాబట్టి ఎవరి అభిమానం వాళ్ళది. నాకు ఇప్పుడు తనుజ ఇష్టం, నువ్వు చెప్పినంత మాత్రం ఇమానియల్ గెలిచినంత మాత్రం నేను మార్చుకోలేనుగా.
ఉమ్.
అది బయ- బయట జనాలు కూడా అంతే, నువ్వు చెప్తే నేను ఎందుకు ఎందుకు ఓటేయాలి, నా ఇష్ట ప్రకారం నేను వేస్తా. అది మాత్రం జరగడం ఆపడం అనేది మాత్రం జరగదు అంతే.
ఈ వీక్ లో ఎందుకు బయటికి రావలేదు? బయటకు
అదే కొంచెం ఫ్యామిలీ ఉంది కదన్నా, అందువల్ల నెక్స్ట్ సీజన్ నుండి డబుల్ డబుల్ ఎలిమినేషన్ చేస్తారు, పంపించేస్తారు.
ఉమ్. అసలు చేస్తారా? అసలు చేయకుండా వాళ్ళని కూడా ఉంచుతారా లోపలే?
లేదన్నా ఇంకా త్రీ వీక్సే ఉంది కదా.
అవును, అదే అదే అర్థం కావట్లేదు. టైం ఏమో దగ్గర పడుతుంది, ఎందుకు లోపల పెట్టారు?
అదే డబుల్ ఎలిమినేషన్ చేస్తారు. నెక్స్ట్ వీక్ ఏమో దివ్య కన్నాను సంజన కన్నా బయటికి పంపించేస్తారు. మళ్ళీ టూ వీక్స్ మళ్ళీ నెక్స్ట్ వీక్ అది చేసేస్తారు. లాస్ట్ లో ఇమానియల్ తనుజక్కు వాళ్ళు ఎవరో ఒకటి మిగులుతారు, వాళ్ళిద్దరిలో ఎవరైనా ఫైనల్ చేస్తారు అంతే.
ఈసారి బయటికి ఎవరు వస్తారు?
ఆ సంజన గారు దివ్య గారు బయటకు వచ్చేస్తారు అనుకుంటున్నా.
ఎందుకు?
వాళ్ళ అంటే వాళ్ళ గేమ్ పరంగా ఏం పరంగా కొంచెం ఓటింగ్ తక్కువ అనిపిస్తుంది, వాళ్ళు వస్తారేమో అని నాకు అనిపిస్తుంది అంతే. లేకపోతే one by one girl anything అంతే.
ఎవరైనా జెంట్స్లో ఎవరు రారా?
ఆ, అదే అన్న వన్ బై వన్ గర్ల్, వాళ్ళిద్దరు ఎవరికొకరు ఇద్దరు రావచ్చు, లేకపోతే ఇద్దరు లేడీసే రావచ్చు.
ఉమ్.
ఎప్పుడైనా సరే ఇప్పుడు టూ వీక్స్ నుండి ఇద్దరు బాయ్స్ బాయ్సే బయటకు వస్తున్నారు. ఈ వీక్ కంపల్సరీ ఇద్దరు లేడీస్ వస్తారేమో అని నా థాట్ అనిపిస్తుంది.
ఆర్మీ పవన్కి చాలా సింపతి ఫాలోయింగ్ ఇంకా బాగా పెరుగుతుంది, దేనివల్ల అంటావు?
ఆ కొంచెం ఇన్ని రోజులు రీతు మీద చూపించిన ఇంట్రెస్ట్ కొంచెం గేమ్ మీద అన్ని పరంగా చూపిస్తున్నాడు కాబట్టి జనాలు కొంచెం ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంతే.
ఇదే ఫస్ట్ నుంచి చేస్తుంటే ఎట్లా ఉండేది బిగ్ బాస్?
ఈ పాటికి టాప్ ఫైవ్ లో ఉండేవాడు. ఇంకా ఈ తనుజక్కని ఎంత సపోర్ట్ చేశారో పవన్ కూడా అంతే సపోర్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
నువ్వు పై బిగ్ బాస్ లో రావడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో అదే కష్టం స్టార్టింగ్ నుండి కష్టపడి ఉంటే ఈ పాటికి మంచిగా చేతిలో అంటే హన్- కొంచెం ఫిఫ్టీ నైన్టీ నైన్ పర్సెంట్ నీ మీద కూడా హోప్స్ ఉండే జనాలకి.
అంటే ఇప్పుడు తెలిసి వచ్చింది అంటావా పవన్కి?
పవన్కి తెలిసి వచ్చింది. అయినా జనాలు మారరా సావరన్న, బయట వచ్చినంత కూడా మళ్ళీ రేమ్ సేమ్ క్రియేటివిటీ మళ్ళీ నడుపుతూనే ఉంటారు అంతే.
ఉమ్. ఉమ్. తల్లి కూతురులో బాండింగ్ ఎలా ఉంటుంది?
ఏ తల్లి కూతురు?
తండ్రి తండ్రి కూతురు.
తండ్రి కూతుంది. ఓకే, బెటర్, పర్లేదు.
ఉమ్,
ఇప్పుడు బిగ్ బాస్ లో ఏంటంటే ఉన్నాము, చూపించాము ప్రేమ అని, కానీ అది లైఫ్ లాంగ్ ఉండదన్న.
ఉమ్.
బెస్ట్ ఆ బిగ్ బాస్ లో ఉన్నంత వరకే ఉంటది తప్ప ఆ భరణి గారి లైఫ్ కి ఆయనకి ఒక ఫ్యామిలీ ఉంది, తనుజ ఒక ఫ్యామిలీ ఉంది. బట్ ఏంటంటే బిగ్ బాస్ లో ఉన్నంత వరకు ఆ ఫ్యామిలీ క్రియేటివ్ ఒక తండ్రి కూతురు సపోర్ట్, తనుజకి ఎవడు సపోర్ట్ లేదు కాబట్టి తండ్రి పరంగా ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. అది కూడా నెగిటివిటీ చేస్తున్నారు జనాలు.
తనుజ అక్కని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
చేసుకుంటారా భయ్, మీరు ఎంత ట్రోలింగ్ చేస్తే, ఎంత కామెంట్స్ పెట్టి ఎంత లేపుతారో ఆమెకి మంచి క్రేజ్ వస్తుంది, ఆమె విన్ అవుతుంది.
ఉమ్.
జై తనుజక్క.